And A P P S C group two mains paper two exam centre review. So A P economy and Indian economy and science and technology paper ఏ విధంగా వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అభ్యర్థులు కాన్సెప్ట్లో బయటికి రాబోతున్నారు. మనం అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. సరే, ఎగ్జామ్ ఎలా అవుతుంది సార్? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియం ఉందా?
పేపర్ మోడరేట్, అంత టఫ్ అయితే లేదు.
పేపర్ మోడరేట్గా ఉందా? ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ ఎలా ఉంది సార్?
అది కూడా ఒక ఫైవ్ టు టెన్ అంత వచ్చే బిట్స్ అంతే, మోర్ స్టాటిక్.
ఫైవ్ ఫైవ్ కొంచెం టఫ్గా వచ్చాయి. ఓకే ఓకే మరి సైన్స్ అండ్ టెక్నాలజీ సార్?
అది కూడా బేసిక్ అంతా,
పేపర్ ఓవరాల్గా ఈజీ అంటారా, టఫ్ అంటారా, మోడరేట్ అంటారా?
Moderate.
All the best sir. మోడరేట్గా ఉందా, ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఎగ్జామ్ ఎలా ఉంది సార్? మోడరేట్గా ఉందా, easy?
Moderate, moderate, moderate.
Thank you thank you sir. Exam ఏ విధంగా ఉంది సార్? మోడరేట్గా ఉందా, ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
మోడరేట్గా ఉందండి.
ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ ఏ విధంగా ఇచ్చారు సార్?
ఏపీ ఎకానమీ బాగానే ఉంది, అంటే మోడరేట్గానే ఉంది.
ఓకే,
కొద్ది సైన్స్ అండ్ టెక్నాలజీ కొద్దిగా అప్లయన్స్ అప్లికబుల్ బిట్స్ ఎక్కువ అడిగారు అనుకుంటా.
ఓకే,
మార్నింగ్ ఎగ్జామ్లో ఏపీ హిస్టరీ పాలిటీ కూడా కొద్దిగా మోడరేట్గానే ఉంది.
మోడరేట్గా ఉంది. పేపర్ ఈ పేపర్ ఈజీ అంటారా, టఫ్ అంటారా?
అదే మోడరేట్ అండి, మరి టఫ్ ఏ అయితే కాదు.
మోడరేట్. One fifty one fifty direct questions ఎక్కువ ఇచ్చాడు.
ప్రిలిమ్స్తో కంపేర్ చేస్తే చాలా మోడరేట్గా ఉంది. నా డైరెక్ట్ క్వశ్చన్స్ ఇచ్చాడు ఎక్కువ ఎక్కువ మటుకు డైరెక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి.
డైరెక్ట్ మిగతావి
సైన్స్ అండ్ టెక్నాలజీలో కొద్దిగా అప్లికే అప్లికేటివ్ టైప్ ఇచ్చాడు.
అప్లికేట్ అయిపోయింది. ఓకే, ఎన్ని ప్రశ్నలు వరకు అటెంప్ట్ చేస్తారు?
ఫస్ట్ పేపర్ అయితే వన్ థర్టీ వరకు అటెంప్ట్ చేయొచ్చండి. Second paper hundred one twenty మధ్యలో అటెంప్ట్ చేస్తారు.
Okay okay sir, all the best sir. Please subscribe VZM FAMOUS YouTube channel. ఈజీగా ఉందా, టఫ్ ఉందా, మీడియం ఉందా?
సెకండ్ పేపర్ కొద్దిగా టఫ్గానే ఉంది.
కొద్దిగా టఫ్గా ఉంది. ఏ ఏది science and technology, A P economy, Indian economy?
Economy
Economy ఎలా అనిపించారు సార్? ఎకానమీలో
ఇక టఫ్గానే ఇచ్చాడు. చదివిన వాళ్ళు బాగుంటుందేమో, మరి నేను పెద్దగా చదవలేదు.
చదివిన బాగుంటుంది పెద్దగా. Okay okay, all the best sir. Please subscribe VZM FAMOUS. ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియం ఉందా? పేపర్ ఎలా ఉంది సార్? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియం ఉందా?
మీడియం ఉంది, మోడరేట్గా ఉంది.
మీడియం ఉంది, మోడరేట్గా ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎలా ఉంది?
సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మోడరేట్గానే ఉందండి.
A P economy, Indian economy
Indian economy కూడా మోడరేట్గానే ఉంది.
paper easy direct questions ఏమైనా ఇచ్చాడా?
డైరెక్ట్ క్వశ్చన్స్ అండి, మ్యాక్సిమం మ్యాక్సిమం డైరెక్ట్ క్వశ్చన్స్ ఎక్కువ.
ఎక్కువ ఇచ్చాడా? పేపర్ వన్ కూడా బాగానే ఇచ్చాడు, ఈజీగానే ఉంది.
పేపర్ వన్ కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ ఎక్కువ, స్టేట్మెంట్స్ తక్కువ.
ఓకే, స్టేట్మెంట్స్ తక్కువ. Okay sir, all the best sir.
statements తక్కువ.
Please subscribe VZM FAMOUS T V. Sir, madam గారు పేపర్ ఎలా వచ్చిందండి? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియం ఉందా?
ఆ, ఈజీగానే ఉంది.
ఓకే సార్, పేపర్ ఎలా ఉంది సార్? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియం ఉందా? చెప్పండి సార్.
పర్లేదు, నార్మల్.
మోడరేట్గా ఉందా? ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ ఎలా వచ్చింది?
అది పర్లేదు.
పర్లేదా? Science and technology
Science and technology పర్లేదు, అంత ఎక్కువ టఫ్ ఏం లేదు కానీ టఫ్ ఏం పర్లేదు.
టఫ్ ఏం లేదా? అసలు డైరెక్ట్ క్వశ్చన్స్ ఏమైనా ఎక్కువ ఇచ్చాడా? పేపర్ వన్ లాగా ఉందా ఇది కూడా ఇంచుమించు? ఎన్ని క్వశ్చన్స్ వరకు అటెంప్ట్ చేశారు మీరు?
ముందు నేనా ఓ హండ్రెడ్
ఈసారి కట్ ఆఫ్ ఎక్కువ ఉండొచ్చు అనుకుంటా, ఎందుకంటే రెండు పేపర్లు ఈజీ, ప్రిలిమ్సే కొంచెం టఫ్గా ఉంది, ఇదే ఈజీగా ఉంది.
ఉంటుంది.
All the best sir. ఒక అభ్యర్థి అయితే సో టూ త్రీ ఇయర్స్ చదివిన వాళ్ళకి మాత్రం ఈ ఎగ్జామ్ అనేది చాలా ఇదిగా అనిపిస్తుంది. ఎందుకంటే రెండు మూడు సంవత్సరాలు group two కొట్టాలనే ఒక కసితో కూర్చున్నాం, కానీ ఈ ఎగ్జామ్ అనేది చాలా లిబరల్గా చాలా ఈజీగా ఇచ్చడం వల్ల బాగా చదివిన మాలాంటి వాళ్ళు నష్టపోయామని చెప్పేసి చాలామంది ఆవేదన చెందుతున్నారు. జస్ట్ ఒక కానిస్టేబుల్ పేపర్ ఎలా అయితే ఇచ్చారో అంత ఈజీగా ఇవ్వడం జరిగిందని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఈ పేపర్ అనేది ఎంత ఈజీగా ఇవ్వడం వల్ల మేము చాలా నష్టపోయాము. రెండు సంవత్సరాలు మేము కూర్చొని చదివాము. సరే, కానీ ప్రిలిమ్స్కి ఇచ్చినట్టుగా ఇచ్చింటే పేపర్ అనేది కట్ ఆఫ్ కూడా మాకు కలిసి వచ్చేది. ఇప్పుడు కట్ ఆఫ్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోతుంది. పేపర్ ఎంత ఈజీగా ఇస్తాడని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. రెండు మూడు సంవత్సరాలుగా కూర్చున్న మాకు పేపర్ అనేది ఒక డిఫికల్ట్గా ఉంటే మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక మెరిట్ అనేది బయటకు వచ్చును. కానీ పేపర్ అనేది చాలా ఈజీగా ఇవ్వడం వల్ల రెండు మూడు సంవత్సరాల నుంచి చదివిన మేము ఎంతో నష్టపోయామని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి.
హాయ్ అండి, మార్నింగ్ పేపర్తో కనుక చూసుకున్నట్లయితే పేపర్ టూకి సంబంధించి mains కూడా సో మార్నింగ్ పేపర్ ఎలా ఉందో అదేవిధంగా మోడరేట్గా ఉంది. సో మరీ అంత టఫ్ అయితే డిఫికల్ట్ అయితే లేదు అని అభ్యర్థులు అయితే చెబుతున్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు కొంచెం లిటిల్ బిట్, అదేవిధంగా A P economy and Indian economy కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి చాలా ఎక్కువగానే ఇచ్చారని చెప్పి అంటున్నారు. సో ఇదండి, ఇదే కాకుండా అన్ని review లు మేము చేస్తాం. ప్లీజ్ సబ్స్క్రైబ్. పెట్టి పెట్టగానే మీ వరకు వీడియో రావాలంటే please like, share, comment and subscribe. VZM FAMOUS T V. నేను మీ సత్య.